మీకు విజయవాడ వచ్చినాక మార్కెట్కి వెళ్ళి చేపలు, చిన్న చేపలు అన్నీ చూస్తానని చెప్పాను కదా, వెళ్తున్నా ఈరోజు. టిఫిన్ చేసిన తర్వాత వెళ్తా. మా మేనగోడలు మనవడు అంటే మన్నయ్య ముని మనవడు. బంధుత్వాలు ఎవ్వరు ఎప్పుడు మర్చిపోకూడదు. ఏదో ఒక రక్త సంబంధం నుంచి వచ్చిన వాళ్ళే వీళ్ళందరూ. నా మేనగాళ్ళు అంటే నా రక్త సంబంధమే కదా, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా వీళ్ళందరూ. బాగుంది చూసారా, నూనె చూసి అమ్మో అంత నూనె అనకండి. మా ఇంటి దగ్గరే వేడి వేడే కూర, వేడే గారెలు వేడే, అన్నీ వేడే. ఇదే బిసెంట్ రోజ్ ఫిష్ మార్కెట్ చూసారా. విజయవాడలో ఉన్నాం, ఇక్కడికి వచ్చేదాన్ని. ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా అన్నాను, ఇక్కడికి వచ్చా. ఓకే అమ్మ, మేమలు తీసుకున్నా. మళ్ళా రేపు రావడం ఎందుకని బొమ్మిడాయలు చూస్తున్నా, ఉంటాయేమో. ఇదిగో ఈరోజు ఉల్లిపాయ కోసే పని నాకు లేదు. మా సిస్టర్ కోసేసిన ఒక్క ఉల్లిపాయ, పిచ్చిమిరపకాయలు. ఇక చూడండి, ఇంతే. ఇక గరిటె పెట్టకూడదమ్మా దీంట్లో, చూసారా, ఇక గరిటె పెట్టకూడదు. ఇదిగో ఉప్పు వేసేసాను కదా, ఇదిగో కారం చూసారుగా, అది అంతే.
ఉండేదన్నమాట. మొత్తం ఫ్యామిలీస్‌లో అందరూ.
బాగుందే, పులుపు తగ్గించాను కదా చక్కగా.
చాలా బాగుంది.
మోహో చీర్స్ కొట్టుకోవాలా? ఇక్కడ కూల్ డ్రింక్ కూడా కొట్టుకుంటారా?
మేము ఎంత అల్లరి గ్యాంగో మీకు అర్థమయ్యే ఉంటది.
అక్క కొట్టక్క, ఏంటక్క కొట్టు.
అమ్మో. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా, మీ Vijaya Durga YouTube Channel. ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా? విజయవాడ వచ్చా. ఎప్పటి నుంచో చెప్తున్నా మీకు విజయవాడ వస్తా, విజయవాడ వస్తా మా చెల్లెళ్ళ ఇంటికని. రాత్రే వచ్చా నేను. ఇదే పొద్దునే ఇంకో మేనగోడలు వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఒక ఆవిడ దగ్గరికి వెళ్తున్నా టిఫిన్కి. అక్కడ టిఫిన్ చేసి మీకు విజయవాడ వచ్చినాక మార్కెట్కి వెళ్ళి చేపలు, చిన్న చేపలు అన్నీ చూస్తానని చెప్పాను కదా, వెళ్తున్నా ఈరోజు. టిఫిన్ చేసిన తర్వాత వెళ్తా. వెళ్ళి మార్కెట్లో ఏమేమి ఉన్నాయో చూసుకుని చిన్నయే చేస్తా. హైదరాబాద్లో చిన్నయ్య ఏం దొరకట్లేదు కదా, ఇక్కడ చిన్న చేపలే చూస్తా. ఓకేనమ్మా? చూసి మార్కెట్కి వెళ్ళిన తర్వాత మార్కెట్ కూడా మీకు చూపిస్తా. విజయవాడ వాళ్ళకైతే తెలిసి ఉండొచ్చు, కతిమ వాళ్ళకి తెలియదు కదా. మార్కెట్ చూపించి ఏం కొంటానో అవన్నీ చూపించి క్లీన్ చేయించి ఇక్కడికి వచ్చి మా చెల్లెళ్ళందరితో వండి పెట్టి తిని సాయంత్రం ఇంకో ఫంక్షన్ మీకు మళ్ళీ చూపిస్తా. ఓకేనమ్మా? సాయంత్రం ఫంక్షన్ వేరే వీడియోలో వస్తుంది. ఇది మాత్రం మా మేనగోడల ఇంటికి టిఫిన్కి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చి వండి తినే వరకు మీరు క్లియర్గా చూడండి అమ్మా. ఓకేనమ్మా? బయలుదేరదాం, మా మేనగోడల ఇంటికి వెళ్దాం. ఇదిగో మా చెల్లి గారు అబ్బాయి వీడే మమ్మల్ని తీసుకెళ్తున్నాడు ఇప్పుడు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడి నుంచి మార్కెట్కి కూడా తీసుకెళ్తాడు. మార్కెట్కి తీసుకెళ్ళి తోడు ఉండాలి కదా. మా చెల్లెళ్ళు ఎవరు రాట్లా, రెడీ అవ్వలేదంట. దానికోసం మనం వెయిట్ చేయలేం కదా. పదండి, వచ్చాం మా మేనగాళ్ళ ఇంటికి. ఇది ఇప్పుడే ఆల్రెడీ ఒకసారి చూపించాను మీకు, కార్తీక మాసంలో వచ్చాను కదా మా ఫ్రెండ్స్తో, అప్పుడు చూపించాను ఆల్రెడీ. అమ్మో ఇదిగో మా మేనగోళ్ళు, వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళు వచ్చారు కదా మనవడు, ఆ సందట్లో ఉండిపోయింది. అందుకే రాత్రి మా చెల్లెళ్ళు ఇట్లా మా దిగా, లేకపోతే ఇక్కడికే వచ్చేదాన్ని. ఏళ్ళింటి ఫంక్షన్కే వచ్చాను న్యాయంగా. ఈవిడ హడావిడిగా ఉందని అక్కడ దిగా. మా మేనగోడలు మనవడు అంటే మన్నయ్య ముని మనవడు, మా పెద్దన్నయ్యకి ముని మనవడు అనమాట. మా మేనగోడల కోడలు చూసారా వంట చేస్తుంది, గారెలు వేస్తుంది మా కోసం, అందుకని అలాగే వచ్చేసింది. ఊరి నుంచి ఎక్కడ కట్నీగా అంటే ఏమంటారు దాన్ని, మధ్యప్రదేశ్ కట్నీలో ఉంటారు.
కట్నీ, మధ్యప్రదేశ్.
అక్కడ జాబు. వీళ్ళ ఆడపడుచు కూతురిది బర్త్డే, వీళ్ళ మేనగోడలది, అందుకోసం ఆ బర్త్డేకి అక్కడి నుంచి వచ్చారు. అర్థమైందా? చూడటానికి బంధుత్వాలంటే అయ్యి ఎంత దూరాలున్నా రావాలి. అందుకే బంధుత్వం గురించి నేను చెప్తా. మా వాళ్ళందరూ ఇప్పుడు వీళ్ళందరూ మా అన్నయ్యకి మనవడు భార్య. ఇప్పుడు ఎలా పోయేది ముని మనవరాలు, మనవరాలు పుట్టిన మనవరాలు ఫంక్షన్కి వచ్చా. బంధుత్వాలు ఎవ్వరు ఎప్పుడు మర్చిపోకూడదు. ఏదో ఒక రక్త సంబంధం నుంచి వచ్చిన వాళ్ళే వీళ్ళందరూ. నా మేనగాళ్ళు అంటే నా రక్త సంబంధమే కదా, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా వీళ్ళందరూ. అందుకని ఎవరిని వదిలిపెట్టను నేనైతే. నాకు చాలా ఇష్టం చుట్టాలు కలుసుకోవటం, చుట్టాల ఇళ్ళకి రావడం, అదే అనమాట. ఓకేనమ్మా, టిఫిన్ చేద్దాం. మేమే వేసుకోం, మీరు వడ్డిస్తారా? పెట్టేసాక గరిటె కొంచెం వేసేసుకుంటా. ఆడికే
కూర్చో నాన్న చైతన్య, కూర్చో.
నా సైజ్ చూసేయి.
బైకులు ఇష్టమే.
అదే అంటున్నాను.
చాలు చాలు చాలు. చూసారా, ఎక్కడో నాటుకోడి తెప్పించారు ఊరు నుంచి, తెప్పించి గారెలు నాటుకోడి కూర ఫేమస్ కదా మనకి, ఆంధ్రాకి మరీ ఫేమస్.
మళ్ళీ
బాగుంది. చూసారా, నూనె చూసి అమ్మో అంత నూనె అనకండి. మా ఇంటి దగ్గరే వేడి వేడే కూర, వేడే గారెలు వేడే, అన్నీ వేడే. చూసారమ్మా, మా అన్నయ్య మనవడు, మా పెద్ద అన్నయ్య మనవడు, అందరూ మనవాళ్ళు ముని మనవాళ్ళు, ఎవరిని నేను వదిలేది లేదు. ఇదే లావణ చూపించా కదా ఇప్పుడు. వీళ్ళు కట్నీలో ఉంటారు మధ్యప్రదేశ్లో. వీడి మేనగోడల ఫంక్షన్, అందుకని అక్కడి నుంచి వచ్చారు. ఓకే అమ్మా, దీని గురించి తెలుసు కదమ్మా. Miryala Foods వాళ్ళది ఆర్గానిక్ ఆయిల్ మేకర్. దీనిలో సీడ్స్ ఏదేసినా ఆయిల్ తీసుకోవడానికి ఈజీగా 15 to 20 మినిట్స్లో, నువ్వులైతే 16-15 మినిట్స్లో వచ్చేస్తుంది. అయ్యే పల్లీలు అయితే 20 మినిట్స్ పడుతుంది. అలాగే ఏ ఆయిల్ అయినా సరే తీసుకోవచ్చమ్మా. నేను బాదాం ఆయిల్ తీశాను, ఎండు కొబ్బరి తీసుకొచ్చి కొబ్బరి నూనె తీశాను, అవిసె గింజల ఆయిల్ తీశాను, ఆవాల నూనె తీశాను, అన్నీ తీశానమ్మా. ఏ ఆయిల్ అయినా సరే ఆయిల్ సైజుని బట్టి టైం తక్కువ పడుద్ది. వేరుశనగ గుళ్ళు ఈ పల్లీలు అయితే 20 మినిట్స్ పడుద్ది అంతే. తప్పకుండా ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిదమ్మా. మాట మాటగా అమ్మ చెప్తుందని మీరు అనుకోవద్దు, ఆరోగ్యానికి చాలా మంచిది. 130 రూపాయలు పెడితే కిలో పల్లీలు వచ్చినాయి ఇప్పుడు. అదే 130 రూపాయలకి ఆయిల్ వచ్చేస్తుంది. ఎలా వస్తుందమ్మా? ఊరికే ఇస్తారు ఎవరన్నా? ఇదే సేమ్ ఆయిల్ ఇస్తారా? ఇవ్వరు కదా. అక్కడే ఆలోచించండి. ఆరోగ్యం మహాభాగ్యం.
అన్నిటినీ మించింది. ఎంత సంపదలు ఉన్నా ఆరోగ్యం లేనప్పుడు ఎందుకు? దీన్ని మాత్రం ఇంట్లో మీ చేతిలో పెట్టుకుంటే మిషను 2 రోజులకు ఒకసారి పెట్టుకోండి. 1 కిలో తెచ్చి 500 రూపాయలు అయ్యే వాళ్ళకి నెలకు ఆయిల్కి 1000 రూపాయలు అవుద్ది, డబల్ ఖర్చు అవుద్ది. కానీ ఆరోగ్యానికి మంచిది. ఏ నూనె పడితే ఆ నూనె వాడకూడదమ్మా, ఇళ్లల్లో అస్సలు వాడకూడదు. ఆయిల్ చాలా ముఖ్యం ఆరోగ్యానికి. ఓకేనమ్మా? ఇదిగో స్విచ్ ఆన్ చేసుకున్నాను చూడమ్మా, చేసుకున్నానా? ఇది 90 డిగ్రీస్లో పెట్టుకోవాలమ్మా. ఇది 90 డిగ్రీస్ పెట్టుకుని 10 మినిట్స్ వెయిట్ చేయాలమ్మా. 10 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఈ మిషన్ ఆన్ చేయాలి. చెప్పాను కమ్మా మీకు కింద డిస్క్రిప్షన్లో మీకు నెంబర్ ఇస్తానమ్మా, ఇచ్చాను ఆల్రెడీ, ఉంటుంది. టీవీలో చూసినా లేకపోతే ఫోన్లో చూసినా కూడా నా వీడియో చూసేటప్పుడు కింద నెంబర్ వస్తుంది, 9030313387 ఇదమ్మా నెంబరు. ఒక్క కాల్ చేయండి మీరు, వాళ్ళే మిమ్మల్ని ఫాలో అవుతారు. హోల్ ఇండియా మొత్తం ఫ్రీ డెలివరీ, హోమ్ డెలివరీ. ఎవరు బుక్ చేసుకున్నా వాళ్ళే వచ్చి మీకు అన్నీ చూపించి వెళ్తారు. తప్పకుండా కొనుక్కోండి అమ్మా. కొనుక్కున్న వాళ్ళు చాలామంది నాకు చెప్తున్నారు, అమ్మ కొనుక్కున్నామమ్మా, ఆయిల్ తీసుకుంటున్నామమ్మా అని. ఓకే అమ్మా, 10 మినిట్స్ అయింది. ఇదిగో చూడండి, ఇదిగో ఇప్పుడు ఆన్ చేసా మిషన్. ఇప్పుడైనా వేసాం, అదిగో దార వచ్చేస్తుంది. వేసి నేను చేతిలో తుడుచుకున్న లోపలే ఆయిల్ వచ్చేస్తుంది చూడండి. బా వేడి ఎక్కువైంది బాగా. చూసారా, అయిపోయింది. కొంచెం ఇదిగో ఇది ఆఫ్ చేసేస్తున్నా, చూసారా? ఇదిగో రివర్స్లో పెడుతున్నా, అది ఎలా వస్తుందో. ఉన్న ఆయిల్ కూడా అట్ట వచ్చేసింది. ఓకే చూసారమ్మా, 450 గ్రాములు అట్ట వచ్చేసింది. ఇదిగో ఇప్పుడు ఇందులో పోసేస్తా, సూపర్గా వచ్చేసింది. ఇవన్నీ కడుక్కోవటమే. చూసారుగా, ఇది తేరుకుని అడుగునంత మడ్డిపోయి కతిప అంతా ఎల్లోగా వచ్చేస్తుంది ఆయిల్. అది వాడుకుంటా. ఇలాగే నెలకి నాకు సరిపడా నూనె నేనే ఇట్లా పట్టుకుంటా. ఇంచుమించు సంవత్సరం అయింది నేను మొదలుపెట్టి, అప్పటి నుంచే నేను ఇదే ఆయిల్ వాడుతున్నానమ్మా. మీరు మాత్రం ఏ మాత్రం అవకాశం ఉన్నా మిషన్ కొని పెట్టుకోండి, చాలా ఆరోగ్యం. ఆరోగ్యాన్ని గురించి పదే పదే చెప్పక్కర్లా, మీకు తెలుసు. ప్రతి మనిషి జీవితంలో ఈ ఆయిల్ అనేది ఒక పార్ట్, ఆరోగ్యానికి ముఖ్యమైనది కూడా. ఓకేనమ్మా, మీకు తెలుసు కదా, నెంబర్ అంతా ఇచ్చేసాను కదమ్మా. ఒక్క ఫోన్ చేయండి, వాళ్ళు మిమ్మల్ని ఫాలో అవుతారు. మీకు కొనుక్కోండి, వాళ్ళే వచ్చి మీకు మొత్తం చూపిస్తారు, ఎలా ఆపరేట్ చేసేదంతా చెప్తారు, డెమో అంతా చూపిస్తారు. ఓకే అమ్మా, మీరు తప్పకుండా కొనుక్కోండి. కొనుక్కున్న వాళ్ళు చాలామంది నాకు ఫోన్ చేసి చెప్పారు. అమ్మా రెడీ అయ్యావా ఇంకనా? రా రా బయలుదేరదాం, మళ్ళీ లేట్ అయిపోతున్నా ఉండవు అక్కడ. ఉండాలిగా మనం లేటుగా వెళ్తే. నాలాగా చిన్న చేపల కోసం ఎదురు చూసే వాళ్ళు బోల్డు మంది ఉంటారు. అయిపోతే అందుకే పెందరాడు వెళ్ళాలి. రా ఇంకనా, వెళ్ళు ఈ సాయంత్రం అక్కడే. మరి ఇక్కడ రారుగా మీరు భోజనానికి రానున్నారు కదా.
అదే అది మీరు మంగళవారం నాడు ఎప్పుడమ్మా వెళ్ళేది? పర్లే అయితే ఇంకా మరి. ఓకే అమ్మ, రాబే రండి రండి. ఇదే బిసెంట్ రోజ్ ఫిష్ మార్కెట్ చూసారా? విజయవాడలో ఉన్నాం, ఇక్కడికి వచ్చేదాన్ని. ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా అన్నాను, ఇక్కడికి వచ్చా. చూద్దాం చిన్న ఎక్కడ ఉన్నాయేమో. ఫ్యాను
రవళి వాళ్ళ అమ్మగారు కదా,
చూసారా? విజయవాడ మార్కెట్ రాగానే ఒక ఫ్యాన్ దొరికింది. ఫ్యాన్స్ ఎక్కడో కనిపిస్తారు, చెప్తారా? మిమ్మల్ని చూడాలమ్మా చూడాలమ్మా అంటారు.
మిక్సర్ గ్రైండర్ గురించి పెడతారు కదా.
చూసారా, గ్రైండర్లు కూడా చూస్తున్నారట యాడ్ అది.
సరే వస్తాను.
ఓకే, దందులు ఎక్కడ చూసొద్దామా? పై దాకా వెళ్ళి వెతుకుతున్నాం, ఎక్కడ దొరకట్లేదే. అన్నీ పెద్దవి ఉన్నాయమ్మా. మేమల బొమ్మడాయిలు ఉన్నట్టున్నాయి. మంచియేనా? ఎంత కేజీ? 1200. అమ్మో, చిన్నయ్యే బెటర్ అమ్మా, అంత పెద్దవి వద్దు, పెద్దవి వద్దమ్మా. చిన్నయ్యే అట్ట గట్టిగా ఉన్న ఎత్తుకు వేసే వేసే. ఖాళీగా ఉన్నావమ్మా? ఓకే అమ్మా, మేమలు తీసుకున్నా. మళ్ళా రేపు రావడం ఎందుకని బొమ్మిడాయలు చూస్తున్నా, ఉంటాయేమో. లోపల తీసేమ్మా, క్లియర్ చేయి. అదే బుడగ బుడగ. సరే సరే సరే, ముళ్ళు లేకుండా తీసేయమ్మా. సైడ్లో ఉంటాయిగా, సైడ్లో గీకు.
చాలా సంతోషం మిత్రమా, ఇక్కడికి వచ్చేసావు అయితే.
వచ్చా, రేపు గుడివాడ వస్తున్నా.
గుడివాడ ఖచ్చితంగానా?
రేపు పొద్దున్నే 9ంటికంతా గుడివాడలో ఉంటా, వస్తావా?
గుడివాడ రేపు రాలేను మిత్రమా, మా వాడిది రేపు కార్యక్రమం ఇంట్లో అదే తదినం.
అలాగా, సరే సరే అయితే
మరి రేపు వస్తావా గుడివాడలో పోనీ?
రేపు సాయంత్రం దాకా ఉంటా. అంటే గుడివాడలో ఉండను, గుడివాడలో మధ్యాహ్నం వరకే ఉంటా.
రేపు మధ్యాహ్నం అంటే ఇక్కడ పని అవ్వదు, మా భోజనం రేపు 4 అయిపోద్ది.
ఓ అయితే అవదలే, అవదు అవదు
మరి ఎప్పుడు కలుసుకుంటామే బాబు, నువ్వు ఎప్పుడు అర్జెంటుగా వచ్చి అర్జెంటుగా వెళ్ళిపోతావు.
మరి అంతే మరి, ఎప్పుడు నాది అట్లాగే ఉంటుంది ప్రోగ్రాంలు.
గుడివాడలో మంచి స్నేహితులు ఉన్నారు కదా బాబు.
ఉన్నారు కానీ టైం అంతే
ఫోన్లో నన్ను చూడాలని లేకపోతే నేను మాత్రం ఏం చేయను.
అంతే. మరి గుడివాడైతే వస్తామేమోలే అనుకున్నా, రేపొద్దున కార్యక్రమం ఉంది.
అంటే మరి రేపు మా ఇంట్లో తిరిగి రాస్తుంది కదా, పని కదా.
అవును అవునులే.
మీ షూటింగ్ బ్రహ్మాండంగా సెట్ అవ్వాలి, చేసిన వంటలు అమృతం లాగా ఉండాలి, అందరూ స్వీకరిస్తే ఆనందించాలి.
Okay Bye.
Bye bye.
మార్కెట్కి వెళ్ళి వచ్చానయ్యా, ఇదిగో వంట చేద్దామని రెడీ అవుతున్నాను. మా ఫ్రెండ్ ఫోన్ చేసింది. అదేంటో నేను షూటింగ్లో ఉండగానే మా రాజ్యమణి ఫోన్ చేస్తుంది నాకు. ఆ టైం ఎప్పుడు ఊర్లో కూడా, హైదరాబాద్లో కూడా నేను షూటింగ్ చేసినప్పుడు కరెక్ట్గా ఫోన్ చేస్తుంది. నీకు ఫలించుగాక, సబ్స్క్రైబర్లు పెరుగుగాక, నీకు ఎస్ఎంఎస్లు ఎక్కువగా రావాలి, ఆశీర్వచనాలు ఉంటాయి నీకు అని చెప్పుద్ది. అరుగో మా సిస్టర్స్ ముగ్గురు, మా బాబాయ్ గారు అమ్మాయిలు వచ్చారు ఆల్రెడీ లైన్లోకి అందరూ. ఆవిడే కొత్తగా వచ్చింది, ఒక సిస్టర్ కొత్తగా లైన్లోకి వచ్చిందనమాట. ఎప్పుడు ఎక్కడో ఉండేది భవానీపురంలో, ఇప్పుడు అక్కడంతా మునిగిపోయి పాపం విజయవాడ చాలా ఇదైంది కదా, ఆ సందర్భంగా కూడా చూడటానికి వచ్చాను అనుకో. ఇంకో ఫంక్షన్ ఒకటి ఉందని చెప్పాను కదా, అందుకని ఇప్పుడు మాత్రం వండుకు తిని తేలిగ్గా తింటాం, మళ్ళీ రాత్రికి వెళ్ళాలి ఫంక్షన్కి, అందుకని ఇప్పుడే మొదలు పెడుతున్నాను. ఇదిగో పెద్ద ఆవిడ, ఈవిడ ఫ్యామిలీని అందరిని ఆల్రెడీ 2-3 సార్లు చూపించేశా. రెండో ఆవిడ గంగా భవాని, మూడో ఆవిడ రజని.
అదే మరి.
కొత్తగా పరిచయాలు కాదు, ఆల్రెడీ అయ్యారు, జనం మర్చిపోరు. ఎంతసేపు మీ అమ్మ తరపు వీళ్ళనే చూపిస్తున్నారు, నాన్న తరపు లేరి అన్నారు. వీళ్ళందరూ నాన్న తరపుళ్ళు కాదు,
నాన్న తరపోళ్ళు ఆవిడే, అమ్మ తరపు ఆవిడే,
వీళ్ళు నాన్న తరపుళ్ళే. ఎంతసేపు అమ్మ తరపుళ్ళే చూపిస్తారు, నాన్న తరపుళ్ళు చూపించినట్టు అంటారు. ఉన్నదే వీళ్ళు నాన్న తరపుళ్ళు అమ్మ తరపుళ్ళే.
అందరం ఒకటే.
అత్తాళ్ళ తరపున కూడా చూపించా మీకు చాలాసార్లు, మళ్ళీ చూపిస్తా ఇళ్ళకెళ్ళి, వాళ్ళ ఇళ్ళకెళ్ళి అత్తాల తరపులు కూడా చూపిస్తా, వదిలేదే లేదు. ఇప్పుడు మీరు పెట్టుకుని ఎవరన్నా మాట్లాడదలుచుకుంటే ఈ చేతిలో పెట్టుకుని మాట్లాడుతూ ఉండండి, నేను ప్రిపేర్ చేస్తూ ఉంటా చక్కగా అటు ఇటు.
మాట్లాడు అక్క గురించి మాట్లాడు.
చూడండమ్మా, ఈవిడ ఫస్ట్ టైం కెమెరా అసలు రానే రాదు.
హ్మ్.
ఏ
నేనెందుకే, నేనెందుకక్క, నేనెందుకక్క అంటది.
హ్మ్. ఆ! మక్క ఆ! ప్రేక్షకులకి నమస్కారం.
అమ్మో
నాది కొత్తగా పరిచయంగా నేనే వచ్చా. మక్క ఇన్నాళ్ళు నన్ను పరిచయం చేసింది. ఆవిడ మాకు తోడై ఉంది చాలా వరకు. ఏడుగురు అన్నదమ్ముల్లో మాకు వరంలాగా పుట్టింది ఆవిడ. ఒక లక్ష్మీదేవిలాగా. చాలా బాగా అందరినీ ఆదుకుంది ఆవిడ. కాతే నేనే వెళ్ళను ఎవరి దగ్గరికి.
అది
ఇప్పుడు నన్ను మట్టికి నువ్వు దిగు కెమెరా ముందని దింపింది. నేను దిగనన్నా దింపింది ఆవిడే. అక్క గురించి చెప్పాలంటే చాలా ఉంది. కాకపోతే ఆవిడ ఎక్కువ ఎందుకు లేవే అంటది. ఆవిడ అందరికీ తోడై ఉంది. కానీ ఆవిడ ఇష్టపడదని నేనే చెప్పట్లా. అది.
నా విషయాలన్నీ జనాలకి తెలిసే, నువ్వు తోచిందే నువ్వు చెప్పు, నేను అన్నీ ఏది దాచుకోవటం లేదు, అందరికీ తెలుసు.
అవును. ఇప్పుడు
మెంతిపొళ్ళు బొంతిపొళ్ళు ఉండవనుకో, ఏ రోజు చెప్తున్నా మీకు మెంతిపొళ్ళు మెంతిపొళ్ళు అని కోసే కాదే, మెంతిపొడి వేసుకోమని రోజు చెప్తున్నాను, జనాలు బోల్డు మంది వింటున్నారు, మీరు వినరే. ఇదిగో ఈరోజు ఉల్లిపాయ కోసే పని నాకు లేదు, మా సిస్టర్ కోసేసింది ఒక్క ఉల్లిపాయ, పిచ్చిమిరపకాయలు. ఇక చూడండి,
నేనే చెప్పుకుందాం.
ఈరోజు చూశారుగమ్మా,
ఇప్పుడు ఎందుకు
సాయంత్రం ఫంక్షన్‌లో కూడా ఉంటది.
ఇప్పుడు దీనిలో వేసుకునే దాన్ని తెస్తే నాకేం తెలుసు?
మార్కెట్కి వెళ్తే చిన్న చేపలు దొరికినాయి. చూశారుగా మీరు, అక్కడ తీసుకున్నప్పుడే చెప్పాను, చిన్నవి దొరికినాయి. చక్కగా వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చారు, ఇక్కడ క్లీన్ చేశారు బాగా. చింత చిగురుతో తెగ తిరిగాం. ఇప్పుడు చింత చిగురు సీజన్ కాదు, అయినా పోయింది కదా, వాటర్ వచ్చి చెట్లన్నీ పడిపోయి నానా ఆగం అయిపోయింది కదా విజయవాడ, దొరకల. చింత చిగురు చాలా బాగుండేది కూర, అందుకని ఒట్టిదే పులుసు పెడుతున్నా. కోసేసావా టమాటా? మెంతిపిండి ఉంటే ఈ పాటికి కిందకి వెళ్ళిపోయేది వాసన. ఎవరు అక్కడ వెనక కూర్చుంటారే మీరు?
మరే
మీరు వస్తాను ఇప్పుడు దాకా మీకోసం వెయిటింగ్ వేరే
సంవత్సరంలో ఒకసారి వచ్చినా మాకు ఒంట్లో ఉండే వ్యాధులన్నీ పోతాయి.
పోతాయి. అది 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 చెప్పవే, అది చెప్పు నాతో
అది అంత బాగా వంట చేస్తుంది. అది మీరు ఎవరైనా పిలిపించుకోవాలన్నా బంగారంలో వచ్చి
నీకన్నీ నచ్చేయి.
అన్నీ సూపరు సూపరు తీ కడిగేసే ఇప్పుడే.
వంట చేస్తుంది. తీసేయి
చూసారా, వాళ్ళకి రోగాలన్నీ పోతాయంట, హాయిగా తింటారు, చక్కగా వండుతా కదా.
బంగారం.
నువ్వు ఒక్కసారినే కదమ్మా, ఈ వీడియో అంతా నీదే, నువ్వు మాట్లాడుతూ ఉండు.
లేదు అక్క, లేదు లేదు, నీ వంట బాగుంటది. మరి నిన్నెందుకు అప్పచెబుతున్నాం పోయి కాడ, నువ్వు రాగానే మక్క వస్తుందని చెప్పు.
బాగుంటుంది. అదేలే అదేలే, అది కరెక్ట్.
ఇప్పుడు అంటే కెమెరాకి వచ్చావు కానీ నువ్వు వంట కెమెరాకి రాకముందు నుంచి తిన్నవాళ్ళం మేము.
మరే అదేనంట, మీరు వండుతారు కానీ నేను వచ్చి
మరి
ఆ!
ఇప్పుడు అక్క ఉంది కాబట్టి
వండితే అదొక రకం టేస్ట్.
తృప్తిగా ఉంటది. ఏంటో తెలీదు గానీ, మరి
అవును
అదే
చిన్నప్పటి నుంచి నువ్వు చేస్తే తినాలి అన్న.
చేసేది కాదు, ఇప్పుడు అక్క ఉంది కాబట్టి వెళ్ళి తెచ్చింది, వండుతుంది.
హ్మ్.
మనం తెచ్చుకున్నామా?
అవును.
మరే ఇదిగో, ఎవరు చెప్పారు, ఎవరు చెప్పారు?
అలవైలా అలవైలా వేసింది.
ఏం నీ కంగారు ఏంటి నా వంటకే?
సారీ.
అల్లమేలా అల్లమేలా. చూసారమ్మా వాళ్ళ కంగారులు. నేను ఏదన్నా మర్చిపోతానా?
చూసారా, మనకే ఆకలి వేస్తుంది, ఎప్పుడు పెట్టుద్దా ఎప్పుడు పెట్టుద్దా అని అలా కూర్చున్నాం. అసలు ఆకలి వేస్తుంది అనమాట, ఎప్పుడు ఆ పొయ్యి మీద దింపుద్దా అని.
అది ఓకే. ఎప్పుడు దింపుద్దా అని కూర్చుంది బిడ్డ. కళ్ళుప్పు అలవాట్లు లేవు ఇక్కడ, ఇంతే. ఇక గరిటె పెట్టకూడదమ్మా దీంట్లో, చూసారా? ఇక గరిటె పెట్టకూడదు. ఇదిగో ఉప్పు వేసేసాను కదా, ఇదిగో కారం చూసారుగా, అది అంతే. పులుసు పోయటానికి గరిటె వడపోసేసావా?
వడపోసేసా
నేను నా దగ్గర చిల్లులు కింద వడపోసా.
వడపోసింది.
ఇదిగో చూడు, లేదు లేదు కొంచెం నీళ్ళు ఇవ్వమ్మ.
నువ్వేం పట్టుకోక్కర్లా.
చాలు.
చాలా మంది నేర్చుకుంటున్నారు లక్క నీ వంట చూసి.
బోల్డ్ మంది నేర్చుకున్నారమ్మా. అవునవును, మరి ఏంటనుకున్నా, ఇదిగో
చాలా వరకు నువ్వు చేసినట్టే ట్రై చేస్తాం అక్క వంటలు.
చేస్తున్నా.
అవునవును
కాకపోతే నువ్వు చేసినంత టేస్ట్ రావనుకో, తెలీదు మరి.
తుకురావుగా అది చెయ్యి, అది చెయ్యి.
ఆ హ్యాండ్ అంతే. ఆ! ఆ చెయ్యి.
మా అమ్మది కూడా, మా అమ్మది కూడా అదే.
హ్మ్. అది మాత్రం వాస్తవమేనక్క. హ్మ్.
పొగట్టం కాదు కానీ నీ వంట బాగుంటుంది.
నీది కూడా బాగానే వండుతాయి, నువ్వు బాగా వండుతావు గంగా. ఒకసారి ఎప్పుడో తిన్నాను,
ఎప్పుడు తిన్నావు?
తిన్నానే ఎప్పుడో మొలకాయ టమాటా ఏదో ఉండే ఒకసారి తిన్నా ఎన్నో సంవత్సరాల క్రితం. బాగానే వండుతావు, ఎందుకు వండు? దాని మీద సరిపడ మూత ఏమైనా ఉందా?
అవును. వంట అయిపోయాక మళ్ళీ మాకు కనీసం ఓ పావుగంట 20 నిమిషాలు వంటగదిలో పని ఉంటది మాకు.
వరంగా పుట్టావులే కనకక్క.
చాలామంది నన్ను ఫారిన్ నుంచి ఫోన్లు వస్తాయి నాకు, వాళ్ళు కూడా అమ్మా మీ వీడియోస్ చూస్తుంటే మా పిల్లలు నీట్ నేర్చుకున్నారమ్మా, మేము చెప్తే వినరు, మీరు చెప్తుంటే భలే నీట్ నేర్చుకున్నారు.
హ్మ్. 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 ఆ! హ్మ్. అని కామెంట్స్ పంపిస్తారు.
ఒక అతనైతే మెసేజ్లో మా ఆవిడ బాగా నేర్చుకున్నారండి, నాకు నేర్చుకుందండి అని కూడా అనలా.
ఆ! ఆ!
ఆయన నాకు చాలా ఆశ్చర్యమైంది.
ఆహా! ఆ!
మా ఆవిడ బాగా నేర్చుకుందా అనలా, మా వైఫ్ బాగా నేర్చుకున్నారండి, మా వైఫ్ క్లీన్ చేసేస్తున్నారు వంటిల్లు సూపర్గా మిమ్మల్ని చూసి అని చెప్పాడు.
ఆ! ఆ! హ్మ్. ఆ!
నువ్వు ఇప్పుడు క్లీన్ చేయడం ఏంటక్క, ఎప్పుడు నువ్వు ఎక్కడిదక్కడే పెట్టేస్తావుగా.
ఎప్పుడు నేను వంటింటి ఎక్కడిదక్కడ పెట్టేసుకుంటా, ఇల్లంతా చిరాకు చిరాకు ఉండదు.
అవును. పెట్టారు. అవును.
అసలు వంటింట్లో లక్ష్మీదేవి ఉంటుందని ఒక నమ్మకం నాకు, అందుకని నీట్గా చేసుకుంటా ఎప్పటికప్పుడే.
హ్మ్. ఆ!
ఫస్ట్ మనం అర్ధరాత్రులు కూడా వంటింట్లోకి వస్తుంట అమ్మవారు,
అయితే
అవును. అవును.
అవును, ఎంగిలి పళ్ళాలు ఉన్న
అప్పుడు వంటిల్లు నీట్గా ఉండాలి.
చిన్నప్పుడు ఇంట్లో నైట్ టైమ్ అంతా దేవుడు ఇంట్లో తిరుగుతాడు.
తిరుగుతారు.
ఇళ్ళన్నీ శుభ్రంగా పెట్టాము.
ఏంది రాతగా ఉందేంటి బాబాయ్, నాకే నేను కాళ్ళు ఎట్లేని అనుకుంటాయి.
ఆ! అవును.
అందుకని అట్లా తిన్నామా ఎంగిలేని తీసుకుని సందులో పడేసాం, తలుపు తీసుకెళ్తా కదా ఇల్లులో తిరుగుద్ది.
హ్మ్. ఆ! ఆ!
అందుకని ఎంత నీట్గా ఉందా సంతోషం, అమ్మవారికి ఆనందం.
అవును.
మక్క వీడియోలు న్యూజిలాండ్, ఆస్ట్రేలియా అందరూ చూస్తున్నారు, అమెరికా అందరూ మా అక్కడ.
అందరూ ఇదిగో చూసారా మా కెమెరామ్యాన్ చేపలు బొప్పలు తినడం. ఈరోజు చేపలు వండుతున్నా నేను, ఏం తెలిసిన చేపల పులుసులేనాయి, అయినా ఇళ్ళకి వచ్చినప్పుడు అయ్యే ఎదురు చూస్తారు. ఇదిగో చామదుంపలు వేపుడు, ఇదిగో పొట్లకాయ పచ్చడి మా చెల్లెలు సిస్టర్ తీసుకొచ్చింది, ఇది ఒక సిస్టర్ పప్పు, ఈ అబ్బాయికి వెజిటేరియన్ కూరలు తెచ్చారు వీళ్ళు. అదే అన్నమాట విషయం. ఈ మా కెమెరామ్యాన్కి, మీ కెమెరామ్యాన్ అదృష్టవంతులమ్మ సూపర్గా తిన్నాడు మీ ఇంట్లో అంటాం.
అవును. మేము అదే అనుకుంటాం తెలుసా?
కొత్తిమీర కడిగి పెట్టావా?
కడిగేసి ఎక్కడ ఇస్తున్నా, నేను తీస్తాను ఆగు.
ఓకే, ఇది ఇట్లా పెట్టి ఉండు, అటు తీకు, కాలుతుంది కాలుతుంది, నీకెందుకు నీకెందుకు అంత హడావిడి.
ఉండు రజనీ, నేను ఇస్తున్నా అక్క ఒకసారి.
కానీ వెరైటీగా ఉంది ఇది. ఇట్లయితే మా కూర కనిపిస్తుంది మా ప్రేక్షకులకి. చూసారమ్మా ఎలా ఉడుకుతుందో, కుత్త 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 సూపర్గా ఉడుకుతుంది. ఇదిగో కొత్త కొత్తలు ఆడిపోతాం. అదిగో ఇదిగో కొత్తిమీర గిన్నె కడిగేసారు చూసుకో. మా సిస్టర్ చామదుంపలు వేపుడు వేసుకొచ్చింది సూపర్గా. అలా సూపర్ సూపర్ అని తినేసి ఉంటాడు, బాగుంది. ఇలాంటి కుక్కర్ సంబంధించి చెప్తా, కొంచెం పొగ వస్తున్నప్పుడే తీసేయాలి.
హ్మ్. చూసాం అక్క. నువ్వు మొదటి హ్మ్.
అది రెండు సౌండ్లు వచ్చి, సిమ్లో పెట్టేసేయాలి వెంటనే.
హ్మ్.
సిమ్లో కూడా తీసేయాలి, అప్పుడే పొడి పొడిగా ఉంటుంది అన్నం.
హ్మ్. హ్మ్. వస్తది. అవును.
కాసేపు ఆగు, శుద్ధ అయిపోద్ది, గట్టిగా అయిపోద్ది.
హ్మ్. శుద్ధయిపోద్ది.
తీసేనాక
గట్టిగా అయిపోద్ది.
అదిగో పొగ పొగ వస్తుంది, కొద్ది మూత పెట్టవా, తీసేస్తావా? దీని మీద ప్లేట్ పెట్టు, ఇది తీసేయి, ఓ ప్లేట్ పెట్టు. సూపర్గా ఇల్లు చూసారా, నీట్గా 2 బెడ్రూమ్లు ఇల్లే చక్కగా నీట్గా సర్దుకుని పెట్టుకున్నారు. చాలా బాగుంటాయి ఇళ్ళకి వస్తే. మీ అందరి ఇల్లు కూడా ఇలాగే నీట్గా సర్దుకుంటారు. ఇవన్నీ ఇక్కడ పెట్టేసి ఆ స్టవ్ కట్టేసొద్దు, కానీ వచ్చి కూర తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి, ఓకేనా? అన్నం అక్కడ పెట్టు, కూర ఇక్కడ పెట్టు, అన్నానికి ఒక గరిటితే కట్టి, అన్నానికి ఒక గరిటె తీసుకురా, కూరకు ఒక గరిటె తీసుకురా, నా మంచినీళ్ళు నాకు ఇవ్వు. అసలు మా ఇంట్లో ఐస్ వాటర్ తాగనమ్మా, ఇక్కడేంటి ఇట్ట కుక్క పోసిపోతుంది.
తడుపుకురా అన్నం ఉంది ఇక్కడ పెట్టు.
రెడీ అయిపోయింది. ఇంకా మేము తింటమే లేటు. మా అక్క చేత్తో వడ్డిస్తే హ్యాపీ మాకు. ఎంత వండినా వంట అక్క చేత్తో వడ్డిస్తే హ్యాపీగా తింటాం.
చూసారా పచ్చిమిరపకాయలు ఎలా కనిపిస్తున్నాయి?
ఇదక్క ఇలా
తీసేయి, పర్వాలా, క్లాత్ తీసేయి. నీళ్ళు తగ లేకపోతే పొట్టొచ్చి అది అన్నం తినేటప్పుడు తాగితే. అదే అందరికీ చెప్పా, నేను అన్నం తినే ముందే తాగుతా చాలా నీళ్ళు, తర్వాత అన్నం తినగానే నీళ్ళు తాగను.
ఏంటి ఎక్కడున్నావు, రాలేదే?
గంగా ఇదిగో గంగా కాపదే కూర్చో, ఎక్కడో చోట కూర్చుని రమ్మా.
రా, అన్నం పెట్టండి పెద్ద.
అంటే అది ఎత్తలే, నువ్వు కూర్చున్నావు గేమే.
కలిపాలి.
చిన్న చేపలు కదా, కనపడటం కూడా కష్టంగానే ఉన్నాయి. చేప కలుపుకుంటుంది దాంట్లో
రజనీ తీసుకో.
రా రజని, అది శుభ్రంగా అటు కూర్చోండి పోనీ, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు కదా. నేను పెట్టుకుంటాను, నీకు కూడా పెట్టించేసి అందరికీ పెట్టివ్వాలంటే నేను తింటా కూర్చుంటే ఎట్ట పెట్టివ్వగలను?
చాలా బాగుంది.
నిజమేమే,
ప్రేక్షకులు మీరు చేసుకోండి. ఎంత బాగుందండి
ప్రేక్షకులు మీరు చేసుకో.
అక్క ఎలా చెప్పిందో ఆ ఫార్ములా చెయ్యండి, చాలా చాలా బాగుంటుంది చేపల పులుసు.
అసలు, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎక్కడ కూర్చుంటా? స్టూల్ మీద కూర్చో.
తీస్తాను.
కొంచెం కొంచెం అటు వెళ్ళబాకు, అంత వెనక్కి వెళ్ళబాకు.
ఎలా
చాలు చెప్తుంది అందరినీ ఇటు చేసుకోమని చెప్పండి రాజక్క, కనకక్క చేసినట్టు
నిజంగానే బాగుందక్క,
మా అక్క దగ్గర వంటలు నేర్చుకోండి,
బాగుంటుంది.
అందుకనే చెప్పాను నేను.
చాలా బాగా చేస్తుంది. ఇలాంటి వంటలు తినడానికి ఒక అదృష్టం ఉండాలి.
వాళ్ళు అదే అంటున్నారు.
మేము మాత్రం లక్కీ నిజంగా. పాపం ప్రేక్షకులు ఆమె తినేటప్పుడు పాపం బాగా టెంప్ట్ అవుతున్నారు, చాలా ఇదిగా ఉందమ్మా ఫీలింగ్ అని.
అసలు కుర్రోళ్ళు అందరూ నేర్చుకుంటారు.
ఆ లక్ మాకైతే బాగా ఉంది. అక్క వంట చేతి వంట తినే లక్ మాకు బాగా ఉంది.
నేను అప్పుడప్పుడు అది తెలిసి తెలిసి వచ్చేస్తా కాబట్టి ఆ లక్కు మీకు బాగా ఉంది.
అవును.
మద్రాస్లో ఉండేవాళ్ళు అక్కళ్ళు. మద్రాస్లో ఉన్నప్పుడైతే ప్రతి పండగలప్పుడు అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళు. ఎంత సందడిగా ఉండేదంటే అంత సందడిగా.
ఇప్పుడు వెళ్ళిపోతున్నాం,
ఇప్పుడు హైదరాబాదు.
మా ఇష్టం, వెళ్తాం వస్తాం.
కానీ చెన్నైలో ఉన్నప్పుడు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. మా హ్యాపీ డేస్ అంతా అక్కడే.
అప్పుడంటే అందరికీ చిన్న పిల్లలు, ఏమి పనులు లేవు వాళ్ళకి కూడా వచ్చేవాళ్ళు.
భలే అసలు పిల్లలు, ఎవరు పిల్లలు లేరు.
ఇప్పుడంటే వాళ్ళ పిల్లలు వాళ్ళ పెద్దవాళ్ళు అయిపోయి
ఇంకా అప్పటికి ఇంకా ఏమి బర్డెన్స్ ఏం లేవు. ఫ్యామిలీ ఇదిగా వెళ్ళాలి, పిల్లల క్యారేజ్లని ఇవన్నీ ఏమి ఉండేవి కావు.
ఓ పెద్ద గిన్నెలో పాయసం,
చాలా చాలా బాగుండేది అసలు.
అవును,
4-5 గారెలు, ఇంత గరిటె ఉండేది. ఆ గరిటె నిండా పాయసం అంతే.
ఏమో తెలియదు కానీ కారణం లేకపోయినా కూడా ఒక 2-3 నెలల తర్వాత మళ్ళీ మద్రాసు వెళ్ళిపోదామా, ఒక 10 రోజులు ఉండొద్దామా అన్నట్టు ఉండేది అనమాట.
మళ్ళీ అలా తినేలేదు ఇప్పటి వరకు.
మొత్తం ఫ్యామిలీస్ లో అందరూ.
బాగుందే. పులుపు తగ్గించాను కదా చక్కగా.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఆ పులుపు ఆపాను చూడు కొంచెం, ఇది పిసికిందంట
ఆ గోంగూర పచ్చడి కూడా ఎంత బాగుంటుంది అక్క.
మరి. చూసారా పచ్చిమిరపకాయలు ఇటు తినేయాలి, మిరపకాయలు పళంగా వేసుకుని.
అవును,
మక్కెళ్తే నాన్ వెజ్ అయినా వెజ్ అయినా వెజిటేరియన్ అయినా అంతే, ఒక్క పావు గంట అరగంటలో టపటపలాడిచ్చేస్తుంది.
అయిపోతుంది.
ఎలా చేయగలదు అక్క అనుకుంటాం. కానీ మా ఇంట్లో మేము అనుకుంటాం మక్క చేసినట్టుగా వంట చేసేసుకొని వంటగదిలోంచి బయటకు వెళ్ళిపోవాలి అని.
మళ్ళీ వంటగది కూడా నీట్గా పెట్టుద్ది.
మా వల్లే కాదు అసలు.
నీ వల్ల అసలు కాదు.
అవును.
చిన్న చేపలు చక్కగా జాగ్రత్తగా తిను. సరే పులుసైనా
పులుసే కావాలి.
చక్కగా ఉంటుందిరా. నువ్వు చేపలు కూడా జాగ్రత్తగా తిను, బాగుంటుంది. తెలుసు నాకు. అందుకే అందరూ ఇప్పుడు ఏం తినలేములే మనం, అన్నం పెట్టుకోలే. ఫ్రెష్గా ఉంటాయి చేపలు ఇక్కడ.
మన విజయవాడలో బాగా దొరుకుతాయి.
లైఫ్ ఇష్టం దొరుకుతుంది కానీ పెద్ద చిన్నవి దొరకు.
కొన్ని బందర్లో ఇంకా మంచిగా దొరుకుతాయి కదా.
బందర్లో ఇంకా బాగుంటుంది. బందరు వీడియో లేనప్పుడల్లా బందరు వెళ్ళిపోయి కూరలు తెచ్చుకు తెగ తినేవాళ్ళం. వీడియో వచ్చి నేను వీడియో చేసేటప్పటికి బందర్లో ఉండే అన్నయ్య లేడు, ఇంకెక్కడికి వెళ్ళను, ఎక్కడ ఉండను, బందర్తో పనే లేదు అంతే.
అవును.
అమ్మో ఏంట్రీ ఈ బాటిల్ ఏంట్రా బాబు, ఈ బాటిల్ ఏంటి, ఈ పోయటం ఏంటి మా అమ్మో ఇదేంట్రో ఇదేంట్రో,
స్పెషల్ వచ్చేస్తుంది.
అమ్మో కింద కొంచెం ఎంత వచ్చింది.
అంతే.
ఓ నాయన ఏమి గ్లాసులు బయట తెచ్చావా ముందా?
పెద్దమ్మ అది తీసుకో.
పోయి తీసుకోను, నురుగు ఎక్కువ ఉంది
పోయిరా నిండా ఫుల్గా పోయి
ఎవరికి?
నాకు.
పెద్దమ్మ గారు.
చాలు చాలు చాలు, ఇంత ఇంత తాగు.
పెద్దమ్మకి ఓకేలే, నేను తీసుకో నువ్వు.
రజనీకి ఇదిగో ఇందులో కొంచెం కొంచెం పోయాలనుకుంటా. అమ్మో చీర్స్ కొట్టుకోవాలా?
పట్టు.
ఇక్కడ ఏమే కూల్ డ్రింక్ కూడా కొట్టుకుంటారా?
మేము ఎంత అల్లరి గ్యాంగో మీకు అర్థమయ్యే ఉంటది.
అక్క కొట్టక్క, ఏంటక్క కొట్టు,
అమ్మో
పగిలిపోయింది కొడుతుంది.
పగులితే మెల్లగా కొట్టుకోండి.
అమ్మో అది కాదు, పగిలిపోయేది కొట్టారు. ఓహో కూల్ డ్రింక్స్ కూడా కొట్టుకుంటారా?
మక్కుంటే మేము ఇలా ఎంజాయ్ చేస్తాం అన్నమాట. మేము ఎంత అల్లరి గ్యాంగో చూసారు అసలు.
కొట్టని అంటుంది. అదే
కొట్టుకోండి కొట్టుకోండి అన్నారు, నాకు అర్థం అవ్వలే. ఏంటి కొట్టుకోండి ఇదంట.
చియర్స్ చియర్స్. ఏదైనా ఒకటే కదా గ్లాస్లో పోసాక.
ఓహో అదే, ఓకే తిన్నాం హాయిగా.
మరి
కూల్ డ్రింక్స్ కూడా తెచ్చి ఇచ్చేసాడు మా వాడు. ఇక కాసేపు ఎంజాయ్ చేస్తున్నాం. ఎంజాయ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకుని ఇక ఫంక్షన్ బయలుదేరుతాం.
మళ్ళా సాయంత్రం ఫంక్షన్ మొదలు.
అది మీకు ఇంకా సందడి సందడిగా ఉంటుంది.
ఫంక్షన్ రచ్చరంబోలా ఫంక్షన్.
మళ్ళీ రేపు వీడియోలో చూద్దరు కానీ, ఓకేనమ్మా.
ఫంక్షన్ నుంచి ఇంకా మళ్ళీ మొదలు.
ఇప్పుడు అంతా క్లియర్గా జరిగింది. పొద్దున నేను వచ్చి లేచిన దగ్గర నుంచి మా మేనగోడల దగ్గర టిఫిన్కి వెళ్ళాను, తిన్నాను, మార్కెట్కి వెళ్ళాను, చేపలు తెచ్చాను. ఇక్కడ మా సిస్టర్స్ అందరి దగ్గర వండాను, పెట్టాను, తిన్నాను, హాయిగా ఉంది. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందు మీ వాళ్ళందరికీ చెప్పండి, ఎంతోమంది ఉంటారు కదా, ఎంతోమంది చెప్పండి చేసుకోమని.
బాగుంది. ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీస్ లో చక్కగా ఎప్పుడో ఒకసారి ఇలా కలుసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉండండి,
అది చుట్టాలు అందుకే
మా ఛానల్ చూస్తూ ఉండండి.
బాగుంటది.
అది
మా ఛానల్ చూస్తే ఆటోమేటిక్గా అందరు కలుసుకుంటారు.
మళ్ళీ మీరు చెప్తా ఉండండి మా ప్రేక్షకులకి.
అసలు చాలా మంది అడుగుతారు ఎలా ఉండగలరండి అట్లా చక్కగా అందరు కలిసి భలే సందడిగా ఉంటారు అని కూడా అడుగుతారు.
అదే మేము ఎక్కడ కలిసినా ఎప్పుడు కలిసినా మా గ్రూప్ అంతా సందడిగానే ఉంటాం.
మా అక్క వస్తే మాకు ఆనందం,
ఉంటాం,
అవును అవును, నిజమే,
అమ్మ వచ్చిందంటే మా పండగే.
మాకు సరదాగా ఉంటది
అది నిజమే, అది నిజమే.
అది
అక్కొస్తే నిజంగా.
కాకపోతే నేనేంటంటే అసలు టైం లేనట్టు ఎక్కువగా ఉండను, బాగా
నిజమే కక్క.
ఇప్పుడు
ఈ మధ్య
బిజీగా పెట్టుకుని 2-3 రోజులు
ఈ ఛానల్ స్టార్ట్ అయ్యాక ఫుల్ బిజీ అయిపోయింది అక్క.
ఈ ఛానల్ వచ్చాక బిజీ అయిపోయావు.
అసలు రావట్లే, అసలు రావట్లే.
అవును,
అది ఇప్పుడు వచ్చినా కూడా ఒక ఫంక్షన్ ఈ 3 రోజులు 4 రోజులు ఒక మళ్ళీ పెట్టేసుకున్నా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నా, వంటల ప్రోగ్రాంలే.
లేకపోతే ఇంతకు ముందు బాగా వచ్చేది విజయవాడ.
ఉండమన్నా వంటల్లా
అందుకని అయిపోగానే మళ్ళీ వెళ్ళిపోతా.
ఇది వరకులాగా లేదు మా అక్క, ఇప్పుడంతా బిజినెస్
అదే అమ్మా,
బిజీ అయిపోయింది.
మైండ్ తో
మేమే ఎత్తుక్కుంటున్నాం ఆవిడ కోసం ఎప్పుడో
బిజీ బిజీగా ఉంది అక్క షూటింగ్లు అది ఇది.
ఓకే అమ్మా, అయ్యమ్మా, మళ్ళా రేపొద్దున మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga
Bye.
మళ్ళీ మళ్ళీ
YouTube channel.
YouTube channel.
ఇలా ఇలా ఇలా
Bye.
Vijay channel
సరదాగా ఉండే మంచి రోజులు కావాలని ప్రతిసారి కోరుకుంటున్నాం.
Bye.
కోరుకుంటున్నాను.
<laughs>